హలో అండి, ఈరోజు మన వీడియో ఏమిటంటే క్యాబేజీ పకోడీ, hotal స్టైల్లో క్యాబేజీ పకోడీ. ఇలా నేను ఒకసారి హోటల్లో తెచ్చుకున్నానండి. సేమ్ ఇదే మోడల్గా వాళ్ళు చేశారు, అందుకనే నేను కూడా అలా చేసి చూపిస్తున్నాను. ఇక్కడ క్యాబేజీలో సగం పావు ముక్క తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో వేసుకొని హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ కప్పు బియ్యపిండి, కొద్దిగా అంటే మూడు స్పూన్లు బొంబాయి రవ్వ, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఇప్పుడు బాగా అదంతా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసి గట్టిగా కలుపుకోవాలి. గట్టి పిండిలా కలుపుకోవాలి. ఈ విధంగా ప్రతి ముక్కకి పట్టే విధంగా పిండి కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలాగా విడివిడిగా పకోడీ వేసుకోవాలి. బాగా సిమ్లో పెట్టి ఎర్రగా వేయించుకోవాలి. ఈ విధంగా వచ్చాయి. తర్వాత స్టవ్ కట్టేసుకోవడమే. తర్వాత వీటన్నింటినీ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. కరకరలాడే పకోడీ రెడీ అయిపోయాయి.